రజ్జే, ఏమన్నా తీసుకురావే తిననీకా? వసాయ్, నేను తినడానికి ఏమన్నా తెమ్మంటే మిక్సీ తీసుకొని వచ్చినవేంది?
నువ్వేమన్నావు? తిననీకే ఏమన్నా తెమ్మన్నావు.
అవును,
కిచెన్ లో పోగానే ఎదురుగా ఇది కనిపించింది, అందుకే తీసుకొని వచ్చిన.
నీ అమ్మ తిననీక ఏమన్నా తెమ్మంటే రైస్ తెమ్మని అర్థం.
ఆ సరే.
ఏంది బియ్యం తీసుకొని వచ్చినావు?
నువ్వేమన్నావు?
రైస్ తెమ్మన్నా.
మరి ఇవేంటివి? రైస్ కావా?
నీ అమ్మ రైసేనే, కానీ నేను తెమ్మన్నది అన్నం తెమ్మన్నా. కొంచెం అన్నం దే.
ఆ సరే.
ఏంది కొంచెమే అన్నం తెచ్చినావు?
నువ్వేమన్నావు? కొంచెం అన్నం తీసుకురా అన్నావు, కొంచెమే తెచ్చిన.
సరే గాని కూరేది మరి అందులో?
పప్పు పులిచిపోయింది, పచ్చడి పాసిపోయింది, కారం అయిపోయింది.
పచ్చడన్నా లేదా అనే? కారం, ఈ ఉత్తన్నం ఏం తింటాం కానీ ఒక పండన్న పోయే తింటా.
ఆ సరే.
ఇంట్లో అన్ని పండ్లు పెట్టుకొని చింతపండు తెచ్చినవేందే నువ్వు?
మామిడికాయ మక్కలేదు, అంగూరాలు చితికిపోయినాయి, అట్టి పండ్లు అయిపోయినాయి, కరబుజకాయ బూజొచ్చింది. ఇది పండు కాదా?
ఎందుకు జన్మించితి కలియుగ.